మహిళలకు భరోసా కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని జమ్మలపాలెం సర్పంచ్ బుర్రి శ్రీవేణి తెలిపారు. స్థానిక సచివాలయంలో ఇళ్ల పట్టాలకి సంబంధించి జరుగుతున్న రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ఆమె పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలకు భరోసా కల్పించడంలో ముఖ్యమంత్రి ముందున్నారని తెలిపారు. మహిళలకు భరోసా కల్పించాలనే లక్ష్యంతో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడని గుర్తు చేశారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మద్దతుగా నిలిచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరల జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేలని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
మొట్టమొదటిగా జగనన్న కాలనీలో హౌసెస్ ఇచ్చారు. మీరందరూ చాలా వరకు ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. నిర్మించుకొని ఉండడమే కాకుండా అక్కడ నివాసం ఉండాలని సర్పంచ్ గారు మరీ మరీ మిమ్మల్ని కోరుచున్నారు. ఇదే విధంగా జగనన్న సంక్షేమ పథకాలన్నీ మీ ఇళ్ల ముందుకే వస్తున్నాయి కనుక మీరందరూ మన గౌరవ సీఎం గారిని గుర్తుంచుకొని ఆయనను మరల మరల మనము గెలిపించుకునే విధంగా మీ ఓటు హక్కును ఫ్యాను గుర్తు మీద వేసి మరి మన సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా జమ్మలపాలెం సర్పంచ్ గారు కోరుతూ, మనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ వ్యవధిలోనే చాలా చక్కగా సచివాలయం సిబ్బంది మరియు మన విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరికీ డేటా కనెక్ట్ చేసి వాళ్ళ తమ్ములు సకాలంలో తీసుకొని ఎక్కువ పరిధిలో రిజిస్ట్రేషన్ చేసి వారికి పట్టా ఇచ్చి మహిళకు భరోసా కల్పించిన కారణంగా మా సచివాలయం సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకి కొత్తగా వచ్చిన ఎంపీడీఓ గారికి.